నే కైలేనా కైలేనా గిలే ఆ చన నా నా కప్ జన మోస్న తకపన నా నా ప్రాసెస్ నా తర్ తో నా థాంక్స్ Oke, Socha so. Okay, okay. okay హై స్కూల్లో ఆర్డీ పెరడ్ సెలబ్రేషన్స్ ముగించుకొని కోడూరుపాడు హై స్కూల్ నుంచి ఈదూరు సుశాంత్ అనే అబ్బాయి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ తోటి కలిసి ఇంటికి పోయే క్రమంలో రాఖీ అతను బోడద్ల శ్రీనివాస్ నేతను తర్వాత మణికంఠ వీళ్ళు బైక్ మీద పోతూ ఈ అడ్డు కలుగుతారు ఆ క్రమంలో ఆర్గ్యుమెంట్ జరుగుతాయి చిన్న ఇంటీలింగ్స్ కూడా ఉన్నాయి గతంలో వాళ్ళకి దాని మీద చిన్నగా పోండి ఇట్లా వేసుకోపోవడం పోవటం ఎందుకన్న దాని మీద ఆర్గ్యుమెంట్ జరిగి ఎమ్మడే ఈ ముగ్గురు వాళ్ళ ఫ్రెండ్స్ని పిలిపించుకొని వీళ్ళతో తగాదాపు వచ్చి వీళ్ళని వీళ్ళ మీద భౌతికంగా దాడి చేసి ఆ పిల్లల మీద కత్తులతోటి దాడి చేసి చంపుతామని చెప్పి చెప్పి అబ్యూజివ్ లాంగ్వేజ్ తోటి వాళ్ళ మీద నింటబడతారు ఆ నైబరింగ్ పీపుల్ వాళ్ళు కొంతమంది ఫ్రెండ్స్ కలిసి వచ్చి అడ్డుకుంటారు ఈ ఫిర్యాదు వాళ్ళ అన్న హర్షవర్ధను స్నేహితుడు అమీన్ అనేవాళ్ళు వచ్చి పబ్లిక్ పబ్లిక్ని పిలిచి కేకలు వేసేదరికే వీళ్ళు ఆ పబ్లిక్ని చూసి పారిపోతారు ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో మన ఎస్పీ గారు అజితా ఏజెండా గారు చాలాసార్లు పలుసార్లు మన మీడియా అడ్రస్ చేయడం కానీ మీడియా అలానే మా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది కత్తి కల్చర్ అనేది నెల్లూరు జిల్లాలో ఉండకూడదు అనే దాని మీద ఆమె పలుసార్లు హెచ్చరించడం జరిగింది అయితే ఈ సంఘటన అందరినీ ఒక్క ఒక్కసారి ఉలిక్కిపాటికి గురి చేసింది ఎందుకంటే ఈ రీసెంట్గా అలాంటి సంఘటనలు లేవు మనకి టౌన్లో ఈ రూరల్ ఏరియాలో ఇలాంటి కల్చర్ వచ్చిందంటే చాలా ప్రమాదకరమైన సంకేతాలుగా మేము పరిగణించి తీసుకుని దాన్ని మేడం గారు ఇమ్మినట్గా దాని మీద చర్యలు తీసుకోమని చెప్పి చెప్పి ఆదేశించడం జరిగింది అప్పటిదాకా మాకు ఫిర్యాదు ఎవరో తెలియదు ఎమ్మెడ్యే మీడియాలో వచ్చిన సోషల్ మీడియాలో వచ్చిన వార్త చూసి ఈ సుశాంత్ నా అబ్బాయిని అలానే వాళ్ళ బంధువుల్ని వాళ్ళ సెక్యూర్ చేసుకొని రోల్ పొల్యూషన్ కంప్లైంట్ తీసుకోవడం జరిగింది దాని మీద మా అడిషనల్ సౌజన్య గారి ఆధ్వర్యంలో మా ఎస్ఐ లక్ష్మణ్ సుధీర్ వీళ్ళ టీం మొత్తం వాళ్ళ గురించి ముద్దాయిల గురించి కేసు నమోదు చేసి వాళ్ళ గురించి నిన్న సెర్చ్ చేయడం జరిగింది వాళ్ళ ఆ ఏడుగురిని దీంట్లో కాసు మోహన్ అతను రాకేష్ అనే అతను అలానే బోడెదుల శ్రీనివాసులు కాసు కళ్యాణ్ అలానే పొల్లబొట్ల ఉమ్మయ్య అనే అతను ఇంకా ఇద్దరు జూనైల్స్ ఈ జూనైల్స్లో కూడా దీంట్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు ముఖ్యంగా చిన్న సంఘటన ఆధారం చేసుకొని కత్తుల కల్చర్ అనేది పూర్తిగా మనం టాలరేట్ చేసేది కాదు ఎందుకంటే పలుసార్లు కౌడీ ఎలిమెంట్స్ తోటి సహోసం చేసిన ఎవరైనా సరే ఇలాంటి కత్తి కల్చర్ తోటి భౌతిక దాడులకు పాల్పడితే తీవ్రంగా చర్యలు చిన్న హెచ్చరించిన నేపథ్యంలో జరిగిన సంఘటన మీద మేము డిపార్ట్మెంట్ పరంగా వీళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకున్నాము దీంట్లో ఆమ్ శాఖ కింద అటెంప్ట్ మార్టర్ కింద కేసు నమోదు చేయడం జరిగింది వీరిని అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు రిమాండ్ పంపిస్తున్నాము ముఖ్యంగా రూరల్ పోలీస్ స్టేషన్ కావచ్చు రూరల్ సబ్ డివిజన్ కావచ్చు ఎక్కడైనా సరే ఇలాంటి సంఘటనలు కానీ మా దృష్టికి తీసుకుని వస్తే ఎందుకంటే అందరికీ హెచ్చరిస్తున్నాం ఆల్ రౌడీ షీటర్స్ ని ప్రతి శనివారం ఆదివారం మనం కౌన్సిలింగ్ చేస్తున్నాం ఆబ్సెంట్ అయిన వాళ్ళు కూడా పికప్ చేసి కౌన్సిలింగ్ చేస్తున్నాం వీళ్ళ మీద గతంలో ఇద్దరి మీద మామూలుగా బాడీలు అఫెన్సెస్ ఉన్నాయి కానీ ఎటువంటి రౌడీ షీట్లు లేవు ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన మేజర్స్ ఐదుగురి మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నాం అలానే జుబినేల్స్ కూడా తల్లిదండ్రుల ద్వారా హెచ్చరించి వాళ్ళ పద్ధతిగా ఉంచుకోమని చెప్పి చెప్పి హెచ్చరిస్తూ వాళ్ళని కూడా జూనియర్ కోర్టు హాజరు పెట్టడం జరుగుతుంది మా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఇమ్మీయట్ మా ఈ ఎస్ఐ లక్ష్మణ్ సుధీర్ వాళ్ళ టీం ఆదినారాయణ అండ్ అదర్ టీమ్స్ మొత్తం కూడా ముద్దాయి పికప్ చేయడంలో ఎస్పీ గారు అభినందించారు వాళ్ళందరూ కూడా రివార్డ్ ప్రకటించాము తర్వాత ఎక్కడైనా సరే ఇలాంటి సంఘటన పోలీసుకు సంబంధించి లాన్ యాడ్కు సంబంధించి ఏ సంఘటన జరిగినా కూడా మా దృష్టికి తీసుకొని వస్తే ఇమీడియట్ గా చర్యలు తీసుకుంటాము అని భావిస్తూ పత్రికా మొక్క తెలియజేసుకున్నాను థ్యాంక్ యూ ఒక్కడ మీద మీద రెండు రెండు క్రిమినల్ కేసులు ఉన్నాయి అండి ఆ కేసులు ప్రజెంట్ పెండింగ్ ట్రయల్లో ఉన్నాయి కాబట్టి ప్రీవియస్ క్రైమ్ లో ఇన్వాల్వ్ అయ్యి ఈ క్రైమ్ లో ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి వాళ్ళ మీద ప్రౌడి షీట్స్ ఓపెన్ చేసి రెగ్యులర్ రెగ్యులర్గా ఇంకా ప్రతి ఆదివారం కౌన్సిలింగ్ హాజరుపడాల్సి వస్తుంది వాళ్ళ నేర చరిత్ర వాళ్ళ గురించి నిఘా పెట్టండి థ్యాంక్ యూ A <coughs> gente <Ready? Yeah>. <coughs> <Okay. coughs> कोट అవగానే అవర్స్ లోనే పిక్ అప్ చేశారు అండి థాంక్స్ లైట్ ఇస్ ఓకే